గారు ఉన్నారు. సింహరాజు కుమారి గారు ఉండేది, శరత్ కుమారి గారి. అయితే చెప్పిన బ్రహ్మాండంగా మనకు అర్థమయ్యేది కదా ఆ భాష వేరు. హైలైట్ ఆయన ఎట్లా ఉండేవారంటే మాస్టర్ అసలు మేము వణికిపోయి. సుందరరావు గారు ఆయన కూడా అట్లా ఆడించేవాడు. ఎక్కువ పెద్దగా మేము గ్రౌండ్ లో నేర్చుకుంది కూడా తక్కువ. మేకప్ వేసి వేషం వేసేవాడు, ఏకపాత్రాభినయం చేసేవాడు వాసుడి సుబ్బారావు గారు. అలా అందరూ కూడా మంచి మంచి
అరే నీకు నచ్చింది నువ్వు మాట్లాడు.
ఎందులో మనకి సార్ టాలెంటెడ్ చెప్పండి.
దేవరపల్లి సీను నెక్స్ట్. చాలా కాలం తర్వాత, చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత కలుస్తున్నాం.
అంటే 12 ఇయర్స్ బ్యాక్ Sattenapalli లో ఫస్ట్ టైం రీయూనియన్.
గారు ఉన్నారు. సింహరాజు కుమారి గారు ఉండేది, శరత్ కుమారి గారి. అయితే చెప్పిన బ్రహ్మాండంగా మనకు అర్థమయ్యేది కదా ఆ భాష వేరు. హైలైట్ సుందరరావు గారు ఆయన కూడా అట్లా ఆడించేవాడు. ఎక్కువ పెద్దగా మేము గ్రౌండ్ లో నేర్చుకుంది కూడా తక్కువ. ఆయన ఎట్లా ఉండేవారంటే మాస్టర్ అసలు మేము వణికిపోయి.
మెల్లగా పట్టుబట్టి నిన్ను కోరుకుంటే రార మెల్లగా. మెల్లగా పట్టుబట్టి నిన్ను కోరుకుంటే రార మెల్లగా.
ఏ ముస్తఫా అలాంటిదో ఒక సాంగ్ ఏదైనా సాంగ్ పెట్టరా?
హుషారుగా,
సాంగ్.
కొంచెం హుషారుగా.
రెడీ. కొంచెం హుషారుగా. చాలా మంది చేయట్లే వాళ్ళ గిఫ్ట్ మ్యాట్ డల్గా ఉన్నారు. Ready. Thank you, thank you.
డోలు బాజా పీపీ డుమ్ము, మెళ్ళో మాలతో పెట్టే రింగు, గోల్డెన్ స్పారో నా గుండెలో ఆరో, నువ్వు లేని లైఫ్ ఏ ఫుల్ సారో, మాస్కాట్ జారో అబ్బ మా బాడీ హీరో, సింగింగ్ డూయెట్ కి జోడి ఎవరో, కపులు కపులు గోలు నే సింగిల్ గున్న గోలు, సంగతి చెప్పమంటే నాకు వాడే చాలు. ఏ ఏ మామ మామ కమ్ను ఏ ట్రిపుల ట్రిపుల జాను నే మిల మిల మూను, గోల్డెన్ స్పారో.
ఇచ్చిన వాళ్ళందరూ కూర్చోండి, నేనైతే గిఫ్ట్స్ ఇస్తానికి రెడీగా ఉన్నా. అదే మామూలు. అదే మీరు ఇందాక పోజ్ ఇవ్వని వాళ్ళు జస్ట్.
అంటే కాదు, ఇక్కడ ఇక్కడ నుంచోండి ఒక నిమిషం, ఒక నిమిషం స్టే చేసి మళ్ళీ.
మీకు అందరికీ లేని ఒక నా స్పెషాలిటీ ఏంటంటే, నా పేరు బుజ్జి. నన్ను అందరూ బుజ్జి అనిపిస్తారు. ఇప్పటికీ నన్ను అందరూ బుజ్జి అనిపిస్తారు. మిగతా వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళకు ఉన్నాయి. నా పేరు బుజ్జి అంటే తెలుస్తుంది వాళ్ళకి. అది నా స్పెషాలిటీ. తర్వాత ఫ్రెండ్స్ అంటే నా మాట ఎవరింటారు, నీ మాట వింటున్నారు. సరస్వతి నా మాట వింటారు, నీ మాట వింటున్నారు. ఊరితో కాసేపు అబ్బా. అందుకే రెండు మైకులు కావాలని చెప్పా, ఒక మైక్ సరిపోదు నాకు. అయితే ఫ్రెండ్స్ అంటే ఏంటంటే, ఫ్రెండ్స్కి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, మేము మగవాళ్ళు అనుకుందాం, కొన్ని ఫీలింగ్స్ భార్య కూడా చెప్పలేం, కొన్ని ఫీలింగ్స్ ఫ్రెండ్స్ కూడా చెప్పలేం. కొన్ని భార్యతో పంచుకుంటాము, కొన్ని ఫ్రెండ్స్తో పంచుకుంటాం. అన్కండిషనల్గా మనం ఏదైనా చెప్పుకోవాలంటే, ఎగిరి గంతేయాలంటే, ఏమైనా చేయాలంటే మన ఫ్రెండ్స్ దగ్గర మనకు స్వతంత్రం ఉంటుంది. సో ఆ గ్యాప్ని ఎంతలో భార్య అయినా ఫిలప్ చేయలేదు. భార్య భర్త మాకు ఎంత బంధం ఉన్నా కానీ ఆ కొంచెం గ్యాప్ ఫ్రెండ్స్కి వదిలిపెట్టేస్తాం. ఆ గ్యాప్ మీరే ఫిలప్ చేయాలి, మీ బాధ్యత అది, అవునా కదా? అందువల్ల ఇంకా అదే మీరు లేకపోతే ఇంకా ఎక్కువ డ్యాన్స్ చేస్తాం, మీరుంటే కొంచెం డ్యాన్స్ చేస్తాం మేము. సో ఇప్పుడు నాకు పాటకి ఛాన్స్ ఉందా లేదా? తర్వాత పాట పాడాలా పాట? తర్వాత అయితే ఓకే. స్కూల్లో రామకోటయ్య గారు క్లాసులో నిద్రపోతుంటారు భలే. నేను ఆట పట్టించేవాడిని. ఆయన తెలుగు పాఠం బాగా చెప్తారు కానీ నిద్రపోతాడు. ఆయన బాగానే ఆట పట్టించేవాడిని రామకోటయ్య గారిని. నేను కొలిపాకలో నేను బాగా దగ్గర క్లోజ్. కొలిపాకలు ఉంటే రచ్చ రచ్చ చేసేవాడే. కొలిపాకలు ఉంటే బాగా గోల చేస్తాడు. అంచేత వాడు లేకుండా నాకు బాధ అనిపిస్తుంది. నాకు మళ్ళీ పాటకి మైక్ ఇస్తావుగా మళ్ళీ? అయితే ఓకే.
మా తల్లిదండ్రులు కొడితే ఆ పిల్లవాడు ఉన్నత స్థితికి వస్తాడు. ఇవాళ పరిస్థితి వేరు. ఇవాళ బళ్ళో మాస్టర్ గారు కొట్టారు అనగానే ఈ పిల్లవాడు చెప్పకర్లా, పక్కన వాళ్ళ ద్వారా ఎవరన్నా కమ్యూనికేషన్ పోయిందనుకోండి మెసేజ్, వాడు వెంటనే వస్తాడు అమ్మటే, ఏయ్ నువ్వెవరు కొడతానికి, నీకు విద్యా హక్కు చట్టం తెలీదా, ఈ విద్యా హక్కు చట్టం ప్రకారం నువ్వు కొట్టకూడదు కదా, ఎందుకు కొట్టావు మా ఓడిని అని చెప్పేసి తగులుకు వస్తారు. మరి రీసెంట్గా కొన్ని విషయాలు ఏంటంటే, అంతవరకైతే పర్లా, ఒక 5-6 రోజుల క్రితం కూడా నా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, వాడు కేసు పెట్టాడు ఏకంగా. కొట్టంగానే పాపం వాళ్ళు ఎర్రటి పిల్లలు ఏముంది, కొట్టంగానే వాతలు వచ్చింది. వాతలు వచ్చేటప్పుడు వాళ్ళ కేసు పెట్టంగానే ఆ పోలీసులు వాళ్ళు ఉండి ఆ కేసు పోవడానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది ఆ మాస్టర్ గారికి, గవర్నమెంట్ టీచరే. మరి బాల్యం 6 నుంచి 10th దాకా చదవటం, ఆ టైము మరి మానవులకి మనందరికీ సంఘర్షణకు లోనైతేనే ఉంటాం. చదువుకునేటప్పుడు ఒక రకమైన సంఘర్షణ, అయ్యో మాస్టర్ గారు ఏమంటారు, చదువుకోపోతే ఎట్నో, మరి పాస్ అవుతామో లేదో, మార్కులు వస్తాయో లేదో అని సంఘర్షణగా ఉంటాం. చదువు అయిపోయింది, తర్వాత ఉద్యోగం చేసేటప్పుడు మరి బాధ్యతలు, బరువులు ఏదైనా కానీ ఆ టైం ఎంతో సంతోషంగా ఉంటుంది చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. మరి పెరిగి ఉద్యోగం వచ్చిన తర్వాత, ఈ ఉద్యోగం చేసి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక రకం, పెళ్ళి తర్వాత సార్ పిల్లలు, పిల్లల పెళ్ళిళ్ళు, మరి దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేసే ఉంటారు, లేదా ఆ స్థాయిలోనే ఉంటారు. నేనైతే నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలకి నేను మ్యారేజ్ చేసేసాను. వాళ్ళకి మగపిల్లలు లేరు, ఇద్దరు ఆడపిల్లలే. పెద్దమ్మాయి పెళ్ళయి 14 సంవత్సరాలు అయింది, చిన్నమ్మాయి పెళ్ళయ్యి 12 సంవత్సరాలు. మా మనవరాళ్ళు కూడా ఒకళ్ళు 8th చదువుతున్నారు, ఒకళ్ళు 6th చదువుతున్నారు. మరి వాళ్ళని
లాగా ఏమైనా thank you Ambareesh తీసుకొచ్చినందుకు. So అందరం లాస్ట్ ఇయర్ వచ్చా నేను, సో చాలా సంతోషం. అందుకని రాత్రి వచ్చాం మేము, పని కట్టుకుని వచ్చాం అనమాట. మళ్ళీ అందరినీ కలవాలంటే కుదరదు, మళ్ళీ ఈసారి కలిస్తే వచ్చేవాళ్ళు ఎవరుంటారో తెలియదు. సో అలాగే లాస్ట్ ఇయర్ అక్బర్ కలిశాడు, సాంబశివరావు కలిశాడు, I think Kolli కూడా కలిశాడు. ఈసారి మనతో లేరు వాళ్ళు. సో మనలో ఎంతమంది, మీ కొల్లి కాదు ఇంకో కొల్లి. ఓకే, సో నెక్స్ట్ ఇయర్ ఎవరు ఉంటారో తెలియదు మనకి. సో అందుకని మనం అందరూ మన గతించిన వాళ్ళని ప్రార్థించుకుందాం, వాళ్ళని స్వర్గప్రాప్తులు చేయాలని ప్రార్థించుకుందాం. అలాగే అందరం అలాగే మనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, సంతోషంగా ఉంచాలని మళ్ళీ ప్రార్థించుకుందాం. నమస్తే. యా.
మంచి మంచి కోడళ్ళని వెతుక్కున్నారు.
అక్కడ దేవరపల్లి సీన్ అని ఉన్నాడు. ఇంకోళ్ళు శ్రీకాకుళంలో నరసింహారావు గారు చెల్లెలు ఉంది ఇక్కడ భాగ్యలక్ష్మి. ఆమె వాళ్ళ నాన్నగారు వాళ్ళ అన్నయ్య వాళ్ళు లీవ్ వచ్చినప్పుడు టిప్ టాప్గా టక్ చేసి వచ్చేవాళ్ళు. వీళ్ళందరూ ఇన్స్పిరేషన్. అరే జీవితం ఎయిర్ ఫోర్స్ సూపర్గా ఉంటుందని వెళ్ళాము. కానీ మా బాబాయ్ నన్ను 10 ఏళ్ళు సర్వీస్ చేసి వచ్చేసాడు, నేను 20 ఏళ్ళు చేశాను. ఆ తర్వాత నేను 4 ఏళ్ళు బయట ఉన్నాను. ఆ తర్వాత బ్యాంకులో ఇప్పుడు చేస్తున్నాను. ఈ నెల నేను రిటైర్మెంట్ అవుతున్నాను. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను. ఏరియా సికింద్రాబాద్ కంటోన్మెంట్ దగ్గర ఉంటాను నేను. నా సహధర్మచారిణి.
175 మెంబర్స్ కలిసాము. ఈసారి కూడా 200 మంది అవుతారు, తర్వాత ఇంకా ఎక్కువ మంది అవుతారు.
ఇక్కడికి వచ్చిన మన ఫ్రెండ్స్ అందరికీ thank you very much. మా మిస్సెస్ మాట్లాడుతుంది.
గృహప్రవేశానికి కానీ మా వారు 75% పనిచేస్తారు. దీనికి మాత్రం నిద్ర లేకుండా రేయింబవళ్ళు ఇదే ఆలోచన. ఈయన చిన్నవాళ్ళు అవుతున్నారు మీ అందరినీ చూసేసరికి.
వాళ్ళు ఉండబట్టి అందరం కలిసాం. దానికి.